రెబల్ స్టార్ కల్కీ మూవీ మీద భారీ ఎత్తున రిలీజ్ కి ముందు ట్రోలింగ్ జరిగింది. కల్కీ విడుదలయ్యాక రికార్డులు క్రియేట్ చేశాక కూడా ట్రోలింగ్ ఆగలేదు. ఓటీటీలో కల్కీ దుమ్ము దులిపే టైంలో కూడా కామెంట్ల అటాక్ ఆగలేదు. అయినా కామన్ ఆడియన్స్ లో మెజారిటీ కల్కీ వెనకే ఉన్నారు. రెబల్ స్టార్ కే ఫిదా అయ్యారు. అచ్చంగా దేవరకి అదే జరిగింది. దేవర విడుదలకు ముందు థియేటర్స్ లో దుమ్ము దులుపుతున్న టైంలో ఓటీటీలో మిలియన్ల కొద్ది వ్యూస్ రాబడుతున్నప్పుడు ఇలా అన్ని సందర్భాల్లో ట్రోలింగ్ చేశారు. అయినా దేవర తట్టుకునే రికార్డులను క్రియేట్ చేశాడు. అయితే మెజారిటీ ఆడియన్స్ దేవర వెనుకుండడం వల్లే, మాస్ మతిపోగొట్టడం వల్లే ఇలా జరిగింది. సో పుష్ప కూడా ట్రోలింగ్ కి గురైన జనం సపోర్ట్ చేశారు. ఇప్పుడు పుష్ప టూకి కూడా ట్రోలింగ్ కనిపిస్తోంది. కానీ ఎందుకో పుష్ప రేంజ్ లో పుష్ప టూ మీద మెజారిటీ జనాల్లో సానుభూతి తగ్గింది. ఎందుకు? Take a look.
కల్కి మూవీ రిలీజ్కి ముందు, విడుదలయ్యాక ఎంత ట్రోలింగ్కి గురైందో చూసాం. రెబల్ స్టార్ ప్రభాస్ మీద కుళ్ళు, కుతంత్రాలు, ఫలితంగా బురద జల్లడం లాంటి ప్రయత్నాలు ఎంతగా జరిగాయో వాటికి ఫ్యాన్స్ ఇచ్చిన కౌంటర్స్ కూడా చూసాం. కట్ చేస్తే పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్, జనాల్లో ఉన్న మంచి అభిప్రాయం వల్ల కల్కి టీంకి కావాల్సినంత మోరల్ సపోర్ట్ దొరికింది. ఇక దేవర విషయానికొస్తే దేవరని అనని మాటలు లేవు. నార్త్ ఇండియాలో అయితే ఇది ఫ్లాప్ అంటూ ప్రచారం కూడా చేశారు. ఎక్కడైతే అంతగా నెగిటివ్ ప్రచారం జరిగిందో అక్కడే సౌత్ కంటే రెండింతలు ఎక్కువే వసూళ్లు రాబట్టింది దేవర మూవీ. దీనికి సాలిడ్ రీజన్ కూడా ఉంది. మాస్ ఆడియన్స్లో ఎన్టీఆర్కున్న ఫ్యాన్ బేస్, నార్త్ ఇండియాలో తనకు పెరిగిన ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల దేవర మీద కామన్ ఆడియన్స్లో సానుభూతి, సానుకూలత కనిపించాయి. అవే పుష్పరాజ్ విషయంలో మిస్ అవుతున్నాయా? డెఫినెట్గా పుష్ప టూ మీద నార్త్ ఆడియన్స్కి చాలా ఇంట్రెస్ట్ ఉంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. సుకుమార్ అలాంటి క్యారెక్టరైజేషన్స్తో చాలా పాత్రలతో సినిమాను చాలా చాలా ఇంట్రెస్టింగ్గానే మలిచాడు. కాకపోతే హీరో పాత్రే కాస్త అతిగా ఉందనే కామెంట్స్ వచ్చాయి. కానీ మిగతా పాత్రలన్నీ పర్ఫెక్ట్ సింక్ అయ్యాయన్నారు. అలా ఓవర్ కాన్ఫిడెంట్ రోల్లో హీరో కనిపించడం మీద కామెంట్లు ఎలా ఉన్నా కాసుల వర్షం మాత్రం కురిపించింది. కానీ పార్ట్ టూకి ఆ పరిస్థితి ఉందా అంటే అదే డౌటు. మొదటి పార్ట్ చూసిన జనం సీక్వెల్ చూడడం కామన్. కానీ అదేంటో పుష్ప టూ ట్రైలర్కి ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందో అంతకు రెండింతలు ట్రోలింగ్ కూడా జరుగుతోంది. ఇలా కల్కి, దేవరకి కూడా ట్రోలింగ్ జరిగింది. కానీ మెజార్టీ జనం ప్రభాస్, ఎన్టీఆర్ మూవీలకు సపోర్ట్గా నిలిచారు. అలాంటి సానుభూతే పుష్ప టూకి మిస్ అవుతోంది. కారణం ఏంటో మాత్రం తేలట్లేదు.